ఆ జ్ఞానం ఉంచండి. అందుకే గుర్తుపెట్టుకోండి, ఎప్పుడో చెప్పాడు నరసింహ శతకంలో, తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడు, వెళ్ళిపోయడి నాడు వెంటరాదు, లక్షాధికారైన లవణమన్నమే కాని, మెరుగు బంగారంబు మృంగబోడు, విత్తమార్జన చేసి విర్రవీగుటె గాని, కూడబెట్టిన సొమ్ము కుడువబోడు, పొందుగా మరుగైన దాన ధర్మము లేక, భూమిలో దాచి దాచి తుదకు దొంగలగగునో దొరలగగునో, తేనె జుంటి గలీయవా తెరువరులకు, భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఒక శతకం, చాలా సింపుల్ శతకం ఇది. మీ పిల్లలకి ఎందుకు చెప్పకూడదు? తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడు. దీనిలో మీకు అర్థం కాని పదాలు ఏమైనా ఉన్నాయా? వెళ్ళిపోయేడి నాడు వెంటరాదు. అర్థమైందా? లక్షాధికారైన లవణమన్నమే కాని, ఎంత కోటీశ్వరుడైనా, ముఖేష్ అంబానీ అయినా, అదానీ అయినా, లేకపోతే తెలంగాణలో ఉన్న పారిశ్రామికవేత్తలైనా ఎవరైనా సరే ఇంత అన్నంలో ఉప్పు వేసుకొని, కూరలో ఉప్పు వేసుకుని తినాలి కానీ ఇంకా బ్రహ్మాండమైనటువంటి ఏమో చేసుకొని చెయ్యరు. మెరుగు బంగారము మృంగబోడు, విత్తమార్జన చేసి విర్రవిగ్గుటగాని కూడబెట్టిన సొమ్ము కుడువబోడు. ఒకప్పుడు మన తాతలు ఈ భూమికి ఇంత విలువ ఇచ్చారా? వాళ్ళు మనకు కాపాడిచ్చారు కాబట్టి దాని విలువ పెరిగింది. భూమి ఎప్పుడు విలువైనదే. మనమేమనుకుంటామంటే మన లెక్కలు కట్టుకుంటూ ఉంటాం. ఇప్పుడు లక్ష రూపాయల కదా ఉన్నది నీ మోహ అమ్ముకున్నప్పుడు కదరా నువ్వు నువ్వు అనుభవించేదానికి లెక్క వద్దు, అనుభవించేటప్పుడు లెక్క పెట్టవద్దు. భూమి చేరవలసిన వాడినే చేరుతుంది, బంగారం చేరవలసిన వాడినే చేరుతుంది. మనమందరం అతిథులం. ఇది భ్రమ. ఈ రోజు మన దగ్గర ఉంది, రేపు పోవచ్చు. మరి ఏది శాశ్వతం? భక్తి శాశ్వతం, ధర్మం శాశ్వతం. అది మన తాత ముత్తాతలు మనకి ఇచ్చారు. ఇప్పుడు ఈ జనరేషన్ నెక్స్ట్ జనరేషన్ కి ఇవ్వలేకపోతుంది. కారణం ఏంటి అంటే తాపత్రయం.
తృప్తి లేని జీవితం. ఇంకోటి ఏమిటి అంటే, నా దగ్గరికి రోజు చాలా మంది వస్తారు. నేనేంటి అంటే చాలా మందికి జ్యోతిష్యం పేరుతో కౌన్సిలింగ్ ఇస్తాను. ఎందుకంటే చాలా మంది తప్పుడు భావాలతో జ్యోతిష్యాన్ని పాడు చేస్తున్నారు ఈ రోజున. జ్యోతిష్యం అంటే సమంత విడాకులు చెబితే జ్యోతిష్యం కాదు, మీ బొంద. జ్యోతిష్యం అంటే అంటే ఎంత బాధపడుతూ ఉంటాయి ఇవన్నీ చూస్తే లోకంలో. నేను అంటే ఇవన్నీ చూస్తున్నప్పుడు నాకు ఎంత తీవ్రమైన కోపం వస్తుంది అంటే ఏం చెయ్యాలి? ఒకడు శాస్త్రాన్ని తిడతాడు, ఒకడు జ్యోతిష్యాన్ని తిడతాడు. అరే జ్యోతిష్యం అంటే ఇదా? జ్యోతిష్యం అంటే గ్రహములు అవి కాదు, ఖగోళ శాస్త్ర విజ్ఞానం. ఒక రెండు వేల యాభై రెండులో గ్రహణం ఏ రోజు వస్తుందో పంచాంగం పట్టుకొని రాసేటువంటి ఒక పురోహితుడు చెప్పగలుగుతాడు. ఇది భారతీయ విజ్ఞానం అండి. దీనికి టెక్నాలజీ ఎక్కర్లే. రెండు వేల యాభై రెండులో మీరు కావాల్సిన చూడండి, వంద సంవత్సరాల పంచాంగాలు రాసి పెట్టారు ఆల్రెడీ. ఏ గ్రహణం ఎప్పుడు ఉంటుందో మీకు దొరుకుతుంది. దీనికి ఖగోళ శాస్త్రం ఇది కదా శాస్త్రం, ఇది కదా మన ధర్మం. కాబట్టి చాలా గర్వపడండి. ఏమిటి అంటే ఈ ధర్మంలో పుట్టినందుకు, ఈ ధర్మంలో బ్రతుకుతున్నందుకు, ఈ దేశంలో పుట్టినందుకు, భారతదేశంలో మనం ఒక హిందువుగా బ్రతుకుతున్నందుకు మీరందరూ కూడా గర్వపడండి. ఆ గర్వాన్ని మీ పిల్లలకు అప్పచెప్పండి. వాడు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఏం చెయ్యాలి? ప్రతి నెల సత్యనారాయణ వ్రతం చేస్తారు, పూజలు చేస్తారు కదండి. ఇప్పుడు గణపతి మొన్న చేశారు కదా, ఈ గణపతిలో వేసిన అక్షతలు ఉంటాయి కదా, అక్షతలన్నీ తీసి బయట పడేయద్దు. అన్ని తీసి ఒకటి పెట్టుకొని మీరు ఇంట్లో ఒక టేబుల్ మీద పెట్టి దాని మీద గణపతి బొమ్మ పెట్టి మీ పిల్లలు రోజు బడికి వెళ్ళేటప్పుడు, మీరు బయటికి వెళ్ళేటప్పుడు అక్కడ ఒక క్షణం ఆగి అక్కడ ఉన్న బొట్టు పెట్టుకొని అక్షతలు శిరస్సు మీద పెట్టుకొని వెళ్ళే అలవాటు చేసుకోండి. మీ పనులన్నీ నెరవేరుతాయి. ఇది విశ్వాసం. ఈ విశ్వాసాన్ని మీరు కావాలంటే కంటిన్యూ వన్ నెక్స్ట్ ఇయర్ వరకు చేసి మళ్ళా నేను నెక్స్ట్ ఇయర్ మీరు దీపోత్సవం చేస్తే వస్తా, మీకు పాజిటివ్ రిజల్ట్ రాకపోతే మీరు నన్ను నిలదీసి అడగండి, నేను గ్యారంటీ ఇస్తాను. ఎందుకంటే నాకు ఆ నమ్మకం. ఎవరి మీద నమ్మకం? భగవత్ శక్తి మీద నమ్మకం. స్కూల్కి వెళ్ళేటప్పుడు మీ పిల్లలకు బొట్టు పెట్టి పంపండి. ఎంతమంది బొట్టు పెట్టి పంపుతారు చెప్పండి?
ఖచ్చితంగా బొట్టు పెట్టి పంపించండి. పంపించలేని వాళ్ళ గురించి చెబుతున్నా ఈ రోజు. ఎందుకు బొట్టు పెట్టుకోవాలి అని వాడు ఖచ్చితంగా అడుగుతాడు. ఎందుకు పెట్టుకోవాలి? పెట్టుకో. ఎందుకు పెట్టుకోవాలి అంటే నేను పెట్టుకున్నా కాబట్టి. నువ్వెందుకు పెట్టుకున్నావు? మా అమ్మ పెట్టుకున్నది కాబట్టి. మీ అమ్మ ఎందుకు పెట్టుకున్నది? వాళ్ళ అమ్మమ్మ పెట్టుకున్నది కాబట్టి. మా ఇంట్లో పుట్టావు కాబట్టి నీ తాత ఇస్తే నువ్వు పెట్టుకో, అంతే. నిరంకుశత్వం, డిక్టేటర్షిప్ ధర్మంలో బొట్టు పెట్టుకోవడంలో రీజన్స్ అవసరం లే. నాకు రీజన్ ఇవ్వండి, డిస్క్రిప్షన్ ఇవ్వండి, సైంటిఫిక్ రీజన్ ఇవ్వండి, ఇవ్వం. No scientific reason. ధర్మం ధర్మమే. పూజ ఎందుకు చెయ్యాలి? నేను చేస్తున్నా, నువ్వు చెయ్యి. నువ్వు వేరే ఇంట్లో పుడితే అక్కడ చెయ్యి, వాళ్ళు ఏం చేస్తే చెయ్యి. నువ్వు నా ఇంట్లో పుట్టావు, నా డిఎన్ఏతో పుట్టావు. మన పిల్లలకు నిజంగా చెబుతున్నా, మా నాన్న మా చిన్నతనంలో సంధ్యావందనం చేయకపోతే వీడికి అన్నం పెట్టకు అని చెప్పేది మా అమ్మ. ఏడు సంవత్సరముల వయస్సులో సంధ్యావందనం చేయడం అంటే మాకు ఇబ్బందిగానే ఉండేది. కానీ తండ్రి అనే భయంతో, ఎక్కడ అన్నం పెట్టరో అనే భయంతో అలవాటు చేసుకున్నాం కదా, అది ఈనాటికి విడిచిపెట్టండి అలవాటు. మొదలు పది రోజులు అనిపించింది, ఏం చేస్తాం, కానీ పదకొండో రోజు అలవాటు అయిపోతుంది. పిల్లలకు కూడా అంతే. నేను ఇంప్లిమెంట్ చేస్తా ఖచ్చితంగా, ఎక్కడో కాదు, మా ఇంట్లోనే చేస్తా తప్పకుండా. పిల్లలకు ఇంకొక మాట కూడా మీకు చెబుతాను దయచేసి, ఎందుకంటే ఇక్కడ ఇదేదో ద్వేషపూరితమైన ప్రవచనమో ఇతర మతాలను ద్వేషించటమో అని మీరు ఎవ్వరు అనుకోవద్దు. మనకి ఎవ్వరికి గుర్తుపెట్టుకోండి, సనాతన ధర్మం ఎవ్వడి మీద ద్వేషం చూపించదు. ఒకవేళ ద్వేషం చూపించేది అయితే వేదంలో స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు అని చెప్పి ఉండేది కాదు. ఆ లోకములో ముస్లిమ్స్ ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు, పార్సీలు ఉన్నారు, ఈజిప్టియన్స్ ఉన్నారు, యూరోపియన్స్ ఉన్నారు, జ్యూస్ ఉన్నారు, ఎంతో మంది ఉన్నారు. కానీ ఒక హిందువు మాత్రమే బాగుండాలి అని మన ప్రార్థన కాదు. ఈ లోకంలో ఉన్న ఎనిమిది వందల యాభై కోట్ల మంది బాగుండాలి. ఇది మన ప్రార్థన. ఇది ఈ ప్రార్థన ఇతర మతాల్లో చూపించండి.
మా మతం వాడు కాకపోతే చంపే. మన ధర్మంలో చెప్పలేదే. అందుకే ప్రపంచంలో ఏ దేశం ఇప్పుడు safe land, one ninety six countries లో ఏ దేశంలో ఉంటే బాగుంటావు అని ఒక ముస్లింను అడిగి చూడండి, వెంటనే వాడు చెబుతాడు మొదటి మాట ఇండియా, భారతదేశం. వాడికి తెలుసు. కానీ ఒక హిందువుని అడిగి చూడండి, ఏ దేశంలో ఉంటే బాగుంటావు అంటే ఈ దుర్మార్గుడే మారుతాడు. సంస్కరించబడాల్సింది హిందువు, మారాల్సింది హిందువు. మన ధర్మం, మన సంస్కృతి. ఈ దీపోత్సవాలు పెట్టడం పుణ్యం కోసమా కాదు, ధర్మం కోసం. ఇవాళ మధుసూదన్ రెడ్డి గారు, మా శ్రీహరి, నేను ఒకటి చాలా ఆనందపడతా. ఈ చుట్టూ మీరు చూడండి ఈ నినాదాలు. ఉప్పల్ భగాయత్ అనేటువంటి నాకు కూడా ఒక ఆలోచన కలిగింది. ఏమిటి అంటే, అరే ఇంత అద్భుతమైనటువంటి ఐఫోకస్ అనేటువంటి సంస్థ ఉన్న ఉప్పల్ భగాయత్ అద్భుతం పండి. నాకు కూడా ఆలోచన కలిగింది, మనం కూడా ఒకటి ట్రై చేస్తే బాగుంటుందేమో, ఎందుకంటే ఐఫోకస్ ఇక్కడ ఉంది కాబట్టి. నేను ఇష్టపడతా ఐఫోకస్. ఒక గురువుల నుంచి వచ్చినటువంటి సంస్థ, లాభాపేక్ష లేని సంస్థ, స్వార్థము లేని సంస్థ, కేవలం లోక సంరక్షణ కోసమే కంకణం కట్టుకున్న సంస్థ ఐఫోకస్. మీ ఉప్పల్లో ఉంది. నాకు మొన్నటి దాకా తెలియదు. ఈ ఈ నినాదాలు ఇవన్నీ చూస్తూ ఉంటే నేను ఎందుకోసం వచ్చా అంటే, నిజంగా చెబుతున్నా, మీ ఉప్పల్ భగాయత్ రావటానికి కారణం ఐఫోకస్. వీళ్ళెవరు యాడ్స్ ఇవ్వరు. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఎవడైతే యాడ్స్ ఇచ్చి ప్రచారం చేసుకుంటున్నాడో వాడు దొంగ. రమణ మహర్షి ఎప్పుడైనా సద్గురు నేను అని చెప్పాడా? రమణ మహర్షి ఎప్పుడైనా మీరందరూ అరుణాచలం రండి, కొండ మీదికి రండి అని ఎప్పుడైనా చెప్పాడా రమణ మహర్షి? చెప్పాడు. ఎందుకంటే నిజమైన ఆధ్యాత్మిక వేత్త నిన్ను తన చుట్టూ తిప్పుకోవాలని అనుకోడు. గురువులు ఎప్పుడు మీరందరూ నా చుట్టే ఉండండి అని ఎవడైతే చెబుతున్నాడో వాడు గురువు కాదు, గురువు. నీ ఇంట్లో ఉండి నీ డ్యూటీని కరెక్ట్ చేస్తూ దైవారాధన చెయ్యటానికి కావలసిన మార్గదర్శనాన్ని నీకు అందించేటువంటి వాడే నిజమైన గురువు. ఆయనే జగద్గురువు, గుర్తుపెట్టుకోండి. అందుకే ఈ ట్విట్టర్లో, ఈ సోషల్ మీడియాలో ఇవేవీ లేని రోజుల్లో రమణ మహర్షి అరుణాచల కొండ మీద కూర్చుంటే ఎవరు ఎలా వెళ్ళగలిగారు? సత్యానికి ప్రచారం అక్కరలేదు, అబద్ధానికే ప్రచారం కావాలి. కాబట్టి సత్యం మన ధర్మం, ఆధ్యాత్మికత మన ధర్మం. అందుకే ఇతర మతాలు ప్రచారం చేస్తూ ఉంటాయి, మీరు మా దగ్గరికి రండి, మా పుస్తకం తీసుకోండి, మా మతంలో చేరండి అని. పువ్వటు ఆ ఫట్టు ఈ ఫట్టు ఏమిటి? మనకు ప్రచారం అక్కర్లేదు. ఎందుకంటే ధర్మానికి ప్రచారం అక్కర్లే. ఇది ధర్మం. గర్వపడండి మీరందరూ కూడా ఈ ధర్మంలో బ్రతుకుతున్నందుకు. అటువంటి దాన్ని మీరు తీసుకోండి. కాబట్టి ఇంత అద్భుతమైనటువంటి కాలనీ, దీపాలు ఎందుకోసం పెట్టాలి? కోటి దీపోత్సవం అంటే ధర్మ సందేహాలు అడుగుతాం.